ఇక్కడ స్కూల్ విద్యార్థులకు కానీ, తోటి సిబ్బందికి కానీ, మీడియా ప్రతినిధులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకి, అలాగే పోలీస్ సిబ్బందికి, టీచర్లకి అందరికి కూడా ఈ కార్యాలయం సిబ్బంది తరఫున అందరికీ స్వాగతం అండి. ఈ మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రతి ఏటా ఆగస్టు 15th మనం మొదటి స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్నాము. మన జెండా అన్నది రూపొందించుకొని ఎగరవేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం మనం వేడుకలు జరుపుకుంటున్నాము. ఈ వేడుకల సందర్భంగా మనకి స్వాతంత్రం రావడానికి ముఖ్య కారకులైనటువంటి ఇందాక మన ఎంపీడీఓ గారు రచించిన పాటలు అందరినీ కూడా గుర్తు చేశారు. వాళ్ళందరినీ కూడా స్మరించుకుంటూ వాళ్ళు మన దేశానికి స్వాతంత్రం ఇవ్వడంలో ఎంత అయితే వాళ్ళు సేవ చేశారో, ఎంతోమంది అమరులయ్యారు. వారి సేవల్ని, వాళ్ళ అమరులైన వాళ్ళందరూ కూడా నివాళులు అర్పించుకుంటూ, వాళ్ళు చేసిన సేవలందరూ కూడా గుర్తు చేసుకుంటూ, వాళ్ళు మనకి ఇచ్చిన స్వాతంత్రాన్ని మనం అనుభవిస్తూ కూడా భావితరాలకు కూడా అదే స్వాతంత్రం అందించాలని అందరినీ మనసారా కోరుకుంటూ, పిల్లలు కూడా భవిష్యత్ తరాలకు ఉండే విధంగా టీచర్లు కూడా బోధన చేయాలని స్వాతంత్ర దినోత్సవం తాలూకా ముఖ్య ఉద్దేశం. మన స్వాతంత్రం ఏ విధంగా వచ్చింది కూడా వాళ్ళకి బోధించి భావితరాలకు అందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
ఆ రోజు వారి జీవితాన్ని పట్టించుకోలేదు. మీరు పాటలు విన్నారు కదా, వారి జీవితాన్ని ఎంత త్యాగం చేసి మనకి ఈ స్వాతంత్రాన్ని ప్రసాదించారనేది. వారి కుటుంబాలను పట్టించుకోలేదు, వారి జీవితాలను పట్టించుకోలేదు. కేవలం దేశం స్వాతంత్ర్యం, దేశం కోసం, దేశమాత కోసం వాళ్ళ ప్రాణాలని అందరూ కూడా అర్పించారు. అంతమంది మహానుభావులు వారి యొక్క జీవితాలను త్యాగం చేసి ఏమాత్రం పట్టించుకోకుండా, వారి గురించి పట్టించుకోకుండా దేశం కోసమే తమ ప్రాణాలు అర్పించి మరి ఎంత హింసలు పడ్డారనేది మీ అందరూ కూడా మరి ఇందాక పాటలో కూడా విన్నారు.
స్వతంత్రం వచ్చిందో మనకి 1947 ఆగస్టు 14 అర్ధరాత్రి మనకి మన పొరుగు దేశమైన పాకిస్తాన్కి ఒకేసారి స్వాతంత్రం ఇచ్చారు. ఈ 77 సంవత్సరాల్లో మనం ఎంత అభివృద్ధి చెందాము, మన పక్కనుండే వాళ్ళు ఎంత అభివృద్ధి చెందారని కంపేర్ చేసుకుంటే అప్పుడు మనది ఎక్కడో ఉంటున్న ఆర్థిక వ్యవస్థ, ఎక్కడో ఉంటున్న డెవలప్మెంటు ఇప్పుడు భారతదేశం అనేది ప్రపంచంలో 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ముందుకొచ్చింది. దీనికి మన తండ్రులతో పాటు మన తాతలు ఎంతోమంది వాళ్ళ త్యాగ ఫలాలు, వాళ్ళ కష్టఫలాలు ఇవన్నీ కారణమై ఉన్నాయి. వాళ్ళ వారసత్వాన్ని, వాళ్ళ పౌరుషాన్ని, వాళ్ళ పునికిని మనం ముందుకు సాగాలి, పట్టుకొని ముందుకు సాగాలి. ఇప్పుడు ఉంటున్న పరిస్థితుల్లో యువత అయితేనేమి, మార్గదర్శకులు అయితేనేమి పాత విషయాలని, వాళ్ళ యొక్క త్యాగ ఫలాలని పెద్దగా పట్టించుకోవట్లేదు. అవన్నీ పట్టించుకోవాలి. మూలాలని మనం మర్చిపోతున్నాం. మూలాలను మనం మర్చిపోకూడదు. టెక్నాలజీ మనకు అవసరమే, టెక్నాలజీ చాలా అవసరం. కానీ టెక్నాలజీతో పాటు మన ఇండియా యొక్క బేస్ ఏదైతే నమ్మకం ఉందో, పెద్దలను గౌరవించాలి, పెద్దల మాటకి విలువ ఇవ్వాలి అనే బేస్ని అయితే మనం మర్చిపోకూడదు. దాన్ని పట్టు.